ఎక్స్పర్ట్స్ కమిటీ ఇవాళ ఆల్ ఇండియా ఇంజనీరింగ్ కమిటీ ఉంది, దాంట్లో ఐఈఎస్ రాసిన వాళ్ళందరూ ఉంటారు, ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు, ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఆ ఎక్స్పర్ట్స్ ఈ బ్యారేజే పనికిరాదు, దీన్ని ఖచ్చితంగా రీకన్స్ట్రక్ట్ చేయాలి, ఈ నాలుగు ప్రకారమే మిగతాయి కట్టారు కాబట్టి మిగతాయి కూడా ఉండవు అని చెప్పేసి అన్నారు అనుకోండి, మొత్తం పునర్నిర్మించాల్సి వస్తుంది.
అన్ని పర్మిషన్ తీసుకున్న తర్వాతనే కట్టడం జరిగింది. నా పూర్తిగా వినండి.
ఆ కట్టడం ఏదన్నా కాదు.
ఇప్పుడు ఎన్డిఎస్ఏ మేడం మేడం నా మాట వినండి.
ఇప్పుడు అది కాదు రామూర్తి గారు, నేను నేను
కాదు కాదు
The officers of
ఇప్పుడు
రామూర్తి గారు, ఒకటి
national dam security
ఏ క్లియరెన్స్ ఉంది, ఏ
క్లారిటీగా చెప్పండి. ఇప్పుడు ఈ నాలుగు పిఓసి కుంగాయి
చెప్తా చెప్తా
ఇప్పుడు ఏ
కాబట్టి ఏం
చెప్తా
క్లియరెన్స్
పర్లేదు అంటున్నారు. ఒకవేళ
చెప్తా
ఉంటే కట్టారని
ఇదే
చెప్తా చెప్తా చెప్తా
ప్రశ్నించట్లేదు నేను రామూర్తి గారు.
ప్రాజెక్ట్ మొత్తం కదా నిర్మిస్తా.
చెప్తా చెప్తా ఒక ఒక నిమిషం సత్యం గారు నన్ను అడిగి సమాధానం చెప్పనివ్వండి.
నేను ఏది ఏది క్లియరెన్స్ లేకుండా కట్టారు, క్లియరెన్స్ లేకుండా కట్టారని నేను ఆరోపణ చేయట్లే, కానీ కట్టిన
నేషనల్ పూర్తిగా వినండి,
ఓకే, సమయం లేదు కాబట్టి క్లారిటీ అయితే ఇవ్వండి రామూర్తి గారు.
దాన్ని వాళ్ళు
ఎస్, మీ దగ్గరికి వస్తాను ప్లీజ్.
పూర్తిగా పూర్తిగా వినండి. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఎప్పుడైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో వాళ్ళు ఇద్దరైతే ఏది చేశారో అది ఇచ్చిన రిపోర్ట్ మీ ముందు పెడతాను. ఆ Medigadda repair to take six months cost three hundred crores. ఇది నేను అనలేదండి. ఇప్పుడు ఇది కూడా నీకు చదివి వినిపిస్తా. The irrigation department has estimated that three hundred crores would be required for complete restoration of Medigadda barrage, while the uh, restoration works are set to at least six months అని చెప్పారు వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు మాట పూర్తిగా వినండి, పూర్తిగా వినండి, పూర్తిగా వినండి.
అది బ్లాకే, వన్ బ్లాకే.
ఏదైతే సిక్స్ మంత్స్ లో కంప్లీట్ అవుతుంది, దానికైతే కాపర్ డ్యామ్ డ్యామేజ్ ఏదో కట్టిన కాపర్ డ్యామ్ కట్టిన తర్వాత ఆ లోపల ఏం జరిగిందో, ఆ రెండు పిల్లర్ల ఒక పిల్లరా లోపల ఏం జరిగిందో దాన్ని రిపేర్ చేయడానికి ఏదైతే వాళ్ళు ఓవర్ ఎస్టిమేషన్ చేశారు. ఎందుకంటే అది మరీ ఇంతలో అవుతుంది అని చెప్పిన తర్వాత మళ్ళీ ఇంత అయితే ప్రాబ్లం అవుతుంది ఒక త్రీ హండ్రెడ్ క్రోర్స్ దానికి పెట్టారు.
కాదు కాదు రామూర్తి గారు, రామూర్తి గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరు చెప్తుంది సత్యంగా చెప్పింది కూడా ఒకటే.
పూర్తిగా వినండి, పూర్తిగా వినండి, పూర్తిగా వినండి, పూర్తిగా వినండి, పూర్తిగా వినండి.
ఏదైతే మీరు ఏదైతే చెప్తున్నారో కుంగిన
నేను చెప్పింది కూడా అదే చెప్పింది ఆయన
నా మాట వినండి,
పిల్లర్స్ వరకు రెక్టిఫై
ముందుకెళ్ళి అవుతాను.
పూర్తిగా పూర్తిగా చెప్పనివ్వండి.
చేయడానికి అంత ఖర్చు అంటున్నారు, కానీ మిగిలిన పిల్లర్స్ పరిస్థితి ఏంటి అనేది నెక్స్ట్ మళ్ళీ పక్కన ఉన్నటువంటి త్రీ పిల్లర్స్ కానీ ఫోర్ పిల్లర్స్ కానీ ఈ విధమైన సిచ్యువేషన్ వస్తే
అదే చెప్తా వినండి, చెప్తా, అదే పూర్తిగా చెప్పనివ్వండి, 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 పూర్తిగా చెప్పనివ్వండి, పూర్తిగా చెప్పనివ్వండి. ఏదైతే అక్కడ సాయిల్ కి సంబంధించి ప్రాబ్లం వచ్చిందన్నారు, ఆ సాయిల్ అది దాన్ని ఏ విధంగా చేయాలి, ఏ వాళ్ళు ఏదైతే డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఇస్తారు, దాని ప్రకారం వాళ్ళు చేస్తారు. మొత్తం మిగతా పిల్లలన్నీ కుంగుతాయి అనేది తప్పు. ఎందుకంటే మంచిగా జరగాలని కోరుకోవాలి, చెడు జరగాలని ఎప్పుడు కోరుకోకూడదు కోరుకోకూడదు.
అన్నారం బ్యారేజ్ లో కూడా పగుళ్ళు వచ్చాయన్నారు కదా.
ఎందుకంటే అది సైకో మెంటాలిటీ అయింది. నా మాట వినండి, నా మాట వినండి, నా మాట వినండి. మిగతా పిల్లలన్నీ కూలాలి, కాళేశ్వరం పోవాలి, ఇది సైకో మెంటాలిటీ అవుతుంది. ఏ పిల్లలు కూడా కూలిపో, మంచి
నో నో నో, ఎవరు ఆ విధంగా మాట్లాడలేదండి, కానీ
అది తప్పండి
కాలేశ్వరం కావాలి తెలంగాణకు.
మా వచ్చిన దాని గురించి మాట్లాడుతున్నారు.
నాకు అంతే దానికి వచ్చి
ఎప్పటిలాగే ప్రతి చెరువు నిండాలి,
రామూర్తి గారు,
మాట్లాడుతుంటే డైవర్ట్ చేయదు,
ప్రతి చెరువు
ఆశ గారు అది వేస్ట్
డైవర్షన్ పాలిటిక్స్
నిండిపోవద్దు అన్న ఒక మంచి
రామూర్తి
డిస్కషన్ ఆయన
నినాదం.
గారు మీరు ఆర్గ్యుమెంట్
ఎందుకంటే తెలంగాణ ఇంతకుముందు సత్యమన్న చెప్పింది ఒకటే
No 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 no
చేయడం తప్పు.
నిమిషం, సత్యమన్న చెప్పింది కూడా చెప్తాను, పూర్తిగా సత్యమన్న చెప్పింది కూడా చెప్తాను.
no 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 please please please,
సత్యమన్న కూడా మన తెలంగాణకు వేరే సోర్స్ లేదు, మన ఏదైనా ఎత్తిపోతల పథకం ద్వారానే మన నీళ్లు వస్తాయి. ఆ ఎత్తిపోతల పథకానికి కాళేశ్వరానికి ఏం కావద్దని కోరుకోవాలి, కానీ అది గుంగాలే, ఇది కావాలి, ఇది ఇది సైకో
ఎవరు
ఎవరన్నారు
మెంటాలిటీ.
కుంగాలని చెప్పి కోరుకోవట్లేదు, కానీ నాణ్యత లేకుండా
ఎవరన్నారు ఎవరన్నారండి?
మీరు అనలేదు సత్యమన్న, మీరు అనలేదే,
జరిగింది కదా అనేది,
రా
మీరు అనలేదన్నా
నిరుపయోగంగా ఉంది కదా అనేది.
ఎవరు కోరుకోరు,
సత్యమన్న మిమ్మల్ని ఎట్లా అంటానన్నా, మిగతా వాళ్ళని
రామూర్తి బ్రదర్,
ఎవరు కోరుకోరు.
ఏదైతే కోరుకుంటున్నారో, ఎవరైతే వాళ్ళు అట్లా అనుకుంటున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను.
మీరంతా కమిషన్లు తీసుకొని నాణ్యత లేక కట్టించిండ్రు కాబట్టి అది కుంగిపోతున్నాయి.
ఎవరు అనుకోవట్లే, మీరు
అది
రామూర్తి గారు ఎవరు అనుకోరు,
బుట్టకాల్సిన మీద వేస్తున్నారు, కడుపు
ఆలోచించండి మీరు. ఎవరు
ఎవరు
కోరుకుంటే ఎవరు మాట్లాడు.
ఆలోచిస్తలేరులే కాళేశ్వరం కూలిపోవాలని, మీరు
మీరు ఊరికే డైవర్షన్
అరే
తప్పుగా భావిస్తున్నారు అది.
చేయడం కోసం మాట్లాడండి, డైవర్షన్ చేయడానికి మాట్లాడితే
నేను చెప్తా వినండి, గుజరాత్ లో బ్రిడ్జి కూలిపోతే
అంతే అంతే
మాటలు ఏ ఒక్కరు కూడా
అన్న, బ్రిడ్జ్ బ్రిడ్జి నేను
డైవర్ట్ చేయొద్దు.
మీరు దాన్ని చిన్న మీకు
బాధపడ్డా. మీ గుజరాత్ లో
రామ్
చిన్న సమస్య కనబడుతుంది.
అరే మళ్ళీ
మీ గుజరాత్ లో టోల్ గేట్ దొంగ టోల్
ఐదు
గుజరాత్
గేట్ పెడితే నేను
వందల కోట్లు ఒక చిన్న సమస్య మీకు
తెలంగాణకి ఏం మధ్యన
బాధపడ్డా.
కనబడుతుంది.
తీసుకొస్తున్నావు రామ్మూర్తి, నాకు అర్థం కాదు.
దొంగ టోల్ గేట్ పెట్టి యాభై కోట్లు వసూలు చేస్తే నేను బాధపడ్డా.
ఐదు వందల కోట్లు చిన్న సమస్య కనబడుతుంది మీకు. మీరు ఇంకేదైతే మాట్లాడి డైవర్ట్ చేస్తూ
అన్న గుజరాత్ లో గుజరాత్ గుజరాత్ మీ
ఆశా గారు
గుజరాత్ గురించి కాదు కదా మన టాపిక్, గుజరాత్ గురించి కాబట్టి ఇక్కడ కూడా వదిలేద్దామంటారా?
రాష్ట్రంలోనే మీ పరిపాలన రాష్ట్రంలోనే దొంగ టోల్ గేట్లు పెడితే నేను బాధపడ్డా.
నో నో గుజరాత్ గురించి ఈరోజు మన టాపిక్ కాదు.
దొంగ టోల్ గేట్లు పెట్టింది brs పార్టీ కాదు కదా, నువ్వెందుకు బాధపడతావు? పెట్టినోడు పట్టుకున్నారు, brs వాళ్ళు పెడితే
మీరేనే మీరే అది రాష్ట్రం.
ఓకే, టాపిక్ నా
అరే దేశంలో
అనుకోవాలి, మీరు కాదు పెట్టినోడు
విధంగా డైవర్ట్ చేయొద్దు, టాపిక్
ఎక్కడ డబ్బులు పోయినా మనయేనే,
పట్టుకున్నారు.
నా విధంగా డైవర్ట్ చేయొద్దు
దేశంలో ఎక్కడ డబ్బులు పోయినా మనయే.
ఈ ఈ
ప్లీజ్
అరే గట్ల మాట్లాడితే
రాష్ట్రంలో అని ఎక్కడ తప్పు
ప్లీజ్
ఎట్లన్నా?
తప్పులు జరిగితే
ప్లీజ్.
గుజరాత్
శిక్షించకపోతే తప్పు,
ఏ
గుజరాత్ లో పెట్టే పైసా కూడా
ప్రభుత్వం
గవర్నమెంట్ అయినా,
మన తెలంగాణ
పర్మిషన్
ఏ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ ఏ వంతెనలు ప్రాజెక్టులు స్టార్ట్ చేసినా అది ప్రజా
తెలంగాణ ఉంటది. గుజరాత్ లో పెట్టే పైసా కూడా తెలంగాణలో ఉంటుంది.
మీరు
ఎందుకు ఉండదు అన్న?
సొమ్ముతోనే చేస్తారు కాబట్టి నాణ్యత లోపం లేకుండా
అవుటర్ రింగ్ రోడ్ అమ్ముకున్నారు కదా, మీరు డైరెక్ట్ గా రింగ్ అవుటర్ రింగ్ రోడ్
అన్న పాట లక్ష
చేస్తే
అమ్మేసుకున్నారు కదా, ఏడు ఏడు
పైసలు ఉంటాయి,
అది
ఏడు కోట్లకి
ప్రతి దాంట్లో ఉంటాయి, భారతదేశంలో ప్రతి దాంట్లో
ఉపయోగకరంగా ఉంటే
మొత్తానికి
ఉంటాయి,
దానివల్ల లాభం జరుగుతుంది అనేది.
అమ్మేసుకున్నారు కదా మీరు.
ప్రతి దాంట్లో ఉంటాయి.
అక్కడ వ్యక్తులు దొంగతనాలు చేస్తే ప్రభుత్వం దొంగతనాలు చేస్తుంది, మీ నాయకులు దొంగతనం చేసినారు.
ఫైనల్ కామెంట్స్ ప్లీజ్ శివకుమార్ గారు, ఏం చేయబోతున్నారు
అవుటర్ రింగ్ రోడ్ అమ్మేసుకున్నారు మీరు.
ఖచ్చితంగా రేపు ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మరి వైట్ షాప్ రెండు నెలల ముందే డబ్బులు లాక్కున్నారు, లైసెన్స్ పీరియడ్ కాకముందు.
సిట్టింగ్ జడ్జితోని విచారణ చేసి
మీరు అనుకుంటే మేము
అది గవర్నమెంట్కి
ఎవరైతే
చెప్పేది
వచ్చినాయి, మీకు
ఇప్పుడు brs
వైన్ షాపులు రెండు నెలల
నాకు వచ్చినాయి, మీకు
ప్రభుత్వం గత
ముందే మీరు
మాకు
ప్రభుత్వం ఏదైతే
తీసుకున్నారు,
వచ్చినాయి డబ్బులు. అవి
చేసిందో
ప్లీజ్ అండి.
గవర్నమెంట్
తీసుకున్నారు.
దాని మీద
డబ్బులు.
ఇప్పుడు మనం గుజరాత్
మా
మీరు ప్రభుత్వం
గురించి
మేము మేము
దొంగలు. అక్కడ
టాపిక్ పెట్టుకోలేదు
మేము
అక్కడ ఎవరో
ప్లీజ్,
సొంత ఖర్చులే
దాని
దొంగలు ఉంటే
వాడుకోలేదు.
మీద యాక్షన్
మేము
ప్రభుత్వం పట్టుకున్నది.
తీసుకోవడము
ఆ
ఇక్కడ ప్రభుత్వం
ఇంకో
డబ్బులతో
గుజరాత్ గురించి కాదు మన topic
దొంగలాగా అవుటర్ రింగ్ రోడ్డు ఏడు వేల
రాష్ట్రానికి ఏదైతే ఆదాయం
please
కోట్లు అమ్ముకుంది
వస్తుందో
please
మీరే కాదా?
ఆదాయంతో సంక్షేమం నడుపుతున్నాం.
మీరు ఇంకా
please
ఇవాళ లక్ష కోట్లు టోల్
మాట్లాడాక మీకు ఒక ఒక పద్ధతి ఉండాలి
please.
గేట్ల మీద లక్ష కోట్లు, ఒక్క నిమిషం వినండి, టోల్ గేట్ల
కదా. అవుటర్
Ramurthy గారు,
మీద
రింగ్ రోడ్ ఎందుకు అమ్ముకున్నారు చెప్పండి?
రామూర్తి గారు ప్లీజ్
అవుటర్ రింగ్ రోడ్ ఎందుకు
ఒక నెలలో ఒక నెలలో
ప్లీజ్
అమ్ముకున్నారు మీరు?
ఒక నెలలో లక్ష
అవుటర్ రింగ్ రోడ్ ఎందుకు అమ్ముకున్నారు? ప్రభుత్వం పోతుందనే
రామూర్తి గారు సమయం లేదు ప్లీజ్,
కోట్లు వస్తాయి.
కదా కమిషన్లు పోతాయనే
నెలలకు టోల్
మీరు చెప్పేంత వరకు మీరు
కదా.
గేట్ల పైసలు
చెప్పున్నారు కదా ప్లీజ్.
అవుటర్ రింగ్ రోడ్ అమ్ముకుంది,
ముప్పై లక్షల కోట్లు
శివకుమార్ గారు
కమిషన్లు పోతే రేపు మనకి రావు అని చెప్పి
అయిపోయినాయి, పదిహేను లక్షలు అయిపోయినాయి.
వాళ్ళ
మీరు అన్ని
కమిషన్ అమ్ముకున్న భూములు
ఓకేనా
అబద్ధాలు అబద్ధాల మీద మీరు ప్రభుత్వం చెప్తున్నారు, అబద్ధాలు చెప్పుడు మీరు ప్రభుత్వం చెప్తున్నారు.
అమ్ముకుంది మీరు. వైట్ షాపులు సంవత్సరం పీరియడ్ కాకముందు రెన్యువల్
వాసుభాయ్ వాసుభాయ్
నడపరాదు.
లైసెన్స్
ఒక్క నిమిషం.
ఒకటే చివరిగా ఒకటే మాట, చివరిగా ఒకటే మాట, చివరిగా ఒకటే మాట, చివరిగా ఒకటే మాట, చివరిగా ఒక నిమిషం, ఒక నిమిషం వినండి, వినండి, వినండి.
పీరియడ్ కాకముందు తీసుకుంది మీరు. అరే మీరు మీరు దొంగలకే దొంగతనం చేస్తూ అక్కడ దొంగలు పట్టు పట్టుకోకపోతే తప్పది.
చివరిగా ఒక ఒకటే మాట మాట్లాడతాను.
ఎవరైనా చేసి దొంగతనం పట్టుకోకపోతే దొంగ సమస్య మీరే ప్రభుత్వ పాలకులే దొంగలయ్యారు ఇక్కడ.
చివరిగా ఒకటే మాట మాట చివరిగా చివరిగా ఒకటే మాట, చివరిగా చివరిగా ఒకటే మాట మాట నా మాట వినండి అన్న, ఒక నిమిషం అన్న.
అది ప్రాబ్లం. ప్రభుత్వ పాలకులే దొంగలయ్యారు ఇక్కడ. అవుటర్ రింగ్ రోడ్ అమ్ముకుంది ఎవరు? అవుటర్ రింగ్ రోడ్ అమ్ముకుంది ఎవరు? మీరు కదా.
ప్లీజ్ please please please
నేను చెప్పేది మీకు చెప్పాలంటే మనం debate సరిపోదు.
మీరు కదా భూములు
Ramurthy గారు ప్లీజ్
ఒకటి చివరిగా ఒకటే మాట, కా
అమ్ముకుంది మీరు కదా.
ప్లీజ్.
రాష్ట్రాన్ని
చివరిగా ఒక మాట
త్రిపుల్ రోడ్ దోపిడీ అమ్ముకుంది మీరు కదా.
నడపాలంటే రాష్ట్రాన్ని నడుపు,
అధికార పార్టీ నుంచి విద్దాం, ఏం చేయబోతుంది అనేది
అన్ని రకాలు ఆగం ఆగం పట్టించారు
నా పూర్తిగా వినండి.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మీరు ఈ రాష్ట్రాన్ని.
మీరు మీరు రాష్ట్రాన్ని నడపాలంటే ఈ చేతికి డ్రైవింగ్ రాదు, ఈ చేతికి డ్రైవింగ్ రాదు.
ఎస్, కేంద్రమా రాష్ట్రమా ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారని మనం చూస్తున్నాం.
అదే అదే
ప్లీజ్ అండి.
రాష్ట్రాన్ని నడపాలంటే ఈ చేతికి
ఎంఐఎం చేతిలో పెట్టారు. అది వేరే Congress పార్టీ ఆలోచన
శ్రీనివాస్
డ్రైవింగ్
ఆయన
గారు, శివకుమార్ గారు,
రాదు,
ఆలోచిస్తున్నారు.
శివకుమార్ గారు ప్లీజ్, ఏం చేయబోతున్నారు?
చేతికి డ్రైవింగ్ రాదు, వీళ్ళు నడపలేరు, రాష్ట్రాన్ని నడపలేరు.
అరే నిన్న
రేపు రేపు ఈ ప్రాజెక్టులో ఏదైతే ఇబ్బందులు జరిగినాయో దాని మీద ఖచ్చితంగా ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది.
వీళ్ళు వీళ్ళు ఇచ్చిన ఐదు హామీలు ఇయ్యలేరు, వీళ్ళ వల్ల కాదు. ఆఖరి మీ చేతులు ఎత్తేస్తారు చూసుకోండి.
దాన్ని రిపేర్ అవుతుందా కాదా, ఎందుకంటే నిపుణుల మీదనే అది ఆధారపడింది కాబట్టి. ఇప్పుడు వాళ్ళు చెప్పేది మొండి వైఖరి ఏదైతే టీఆర్ఎస్ brs ప్రభుత్వం ఉన్న వాళ్ళు నా కౌన్సిల్లో కూడా కవిత కూడా అట్లనే మొండిగా మాట్లాడడం జరిగింది. ఆమె మేనేజ్మెంట్ కోటాలో వచ్చిన కవిత లిక్వర్ క్వీన్ ఆమె అట్లా మాట్లాడుతుంది.
ఓకే ఓకే మేడిగడ్డ
ప్లస్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఇదే రామ్మూర్తి లాగా మొండి వైఖరి తప్ప జరిగిన దాని మీద ఏం చేయాలా అనేది ఆలోచన
ఏం చేయబోతోంది,
మీరు మీరు అక్రమార్గం వచ్చిన వాళ్ళు.
లేదు. వీడు ఒకటేంటంటే
ఏం చేయబోతున్నారు?
అసలు గాంధీ కుటుంబం, అసలు గాంధీ కుటుంబం
గవర్నమెంట్ సిట్టింగ్ జడ్జితోని విచారణ జరుపుతుంది.
రేపు తప్పు జరిపిన వాళ్ళని లోపలేస్తుంది.
కాదు మీది. మీరు అసలు గాంధీ కుటుంబమే కాదు, మీరు అసలు గాంధీ కుటుంబమే కాదు.
అప్పుడు వీళ్ళకి అప్పుడు అర్థమవుతుంది. అప్పటి వరకు వీళ్ళు ఇట్లానే మాట్లాడతారు.
అసలు గాంధీ కుటుంబం ఎక్కడ పోయింది?
రేపు ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళని లోపలేస్తారు.
మీరు అసలు
రామ్మూర్తి బ్రదర్ ఓపిక పట్టండి. సిట్టింగ్ జరుగుతుంది, విచారణ జరుపుతుండ్రు.
హండ్రెడ్ పర్సెంట్
మీరు ఎవరెవరైతే దాంట్లో కమిషన్లు తీసుకున్నారో, ఎవరెవరైతే తిన్నారో వాళ్ళందరినీ సిట్టింగ్ జరుగుతుంది, విచారణ జరిగినాక అప్పుడు లోపల పోతారు.
జరపనీయమే, జరపనీయమనే కోరుకుంటున్నాం మేము. దొంగలు ఎవరో బయటికి రావాలని కోరుకుంటున్నాము. మేము కాదు, మేము మేము ప్రభుత్వం చేసినాం.
అప్పుడు మంచిగా ఉంటుంది. మీరు ఈ మొండి వైఖరి, మొండి ఆలోచనతోనే పోతుంది.
Okay okay
ప్రజలకి కూడా నష్టం జరిగింది.
అరే మొన్ననే సోనియా గాంధీ సోనియా గాంధీ సోనియా గాంధీ డబ్బులు ఆల్రెడీ ఈడీ జప్తు చేసింది ఆస్తులు.
కాళేశ్వరం పిల్లర్లు ఒక్కటి కాదు, ఒక నాలుగు నుంచి ఐదు అందులో బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి.
సోనియా గాంధీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఆస్తులు జప్తు చేసింది.
దాని లోపల పిల్లర్లు నిలబడాయి అని చెప్పి కుయ్యో మొర్రో అని చెప్పి మొత్తుకుంటుంటే మీకు అసలు అర్థమే కాదు.
ఎలక్షన్లకు రెండు రోజుల పూర్వం, కనీసం ఆరు రోజుల ముందు ఏడు రోజుల
okay
క్రాస్ మాట్లాడమే తప్ప ఇంకా వేరే ఆలోచన లేదు.
ముందు జరిగింది అది. మాయ కాదు కదా, మాయ కాదు. సోనియా గాంధీ రాహుల్ గాంధీ డబ్బులు ఈడీ జప్తు చేసింది. ఈడీ
ఓ
okay
ఐదు లక్షల
సోనియాగాంధి రాహుల్
okay మళ్ళీ
చేసింది.
గాంధీ పేరు మీ brs వాళ్ళు ఎత్తడానికి
మోడీ ముత్య మోడీ ముత్యాలు
మళ్ళీ టాపిక్ ని డివైడ్ చేయొద్దు ప్లీజ్, టాపిక్ ని డివైడ్ చేయొద్దు
అర్హతనే లేదు. brs వాళ్ళు
ఆయన
ప్లీజ్.
ఎత్తడానికి అర్హత లేదు. ఈ కేసీఆరే
మాట్లాడుతుండు కదా, ఆయన
రాష్ట్ర ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నాం.
మొత్తం ఫ్యామిలీతో పోయి కాళ్ళు మొక్కిన దినాలు మర్చిపోయినా మీరు,
మాట్లాడుతుండు కదా, మా నాయన వాళ్ళ
ఓకే ఓకే okay topic divide చేయొద్దండి.
అది మర్చిపోవద్దు. సోనియాగాంధీ ఫ్యామిలీ కాళ్ళు మొక్కి మీరు బతుకుతుండ్రు ఈరోజు.
నెక్స్ట్ స్టెప్ ఏంటని చూద్దాం. ఓకే ఓకే గతం జరిగింది ఎవరో మార్చలేరు కదా, గతంలో ఏం జరిగిందని అందరికీ తెలుసు.
తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి సోనియాగాంధి కాళ్ళు మొక్కి మీరు బతికిండ్రు, అది మర్చిపోవద్దు brs వాళ్ళు.
శ్రీనివా శివకుమార్ గారు, శివకుమార్ గారు ప్లీజ్. ఇప్పటికైనా సరే ఏదైతే సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు కాబట్టి ఎల్ఎన్టీ బాధ్యత తీసుకోవాలని చెప్పి మినిస్టర్ కూడా దాని ప్రకారం యాక్షన్ ప్లాన్ తో ముందుకెళ్తున్నారు కాబట్టి అనేక డైరెక్షన్స్ కూడా ఇచ్చున్నారు సత్యం గారు. సో ఆ విధంగా ముందుకెళ్తారేమో చూద్దాం, ఎందుకంటే ప్రజా సొమ్ము కాబట్టి ఇక్కడ దుర్వినియోగం కాకుండా చూస్తారని చెప్పి కోరుకుందాం. సో ఈ మేడిగడ్డ ప్రాజెక్ట్ సంబంధించి త్వరితగతిన ముందుకెళ్లి రైతులకు నష్టం జరగకుండా ఉండాలని చెప్పి.
ఎందుకంటే ఇది